Tejaswi Madivada family background ఏంటో తెలుసా? టాలీవుడ్లో తెలుగు అమ్మాయిలు రాణించి ముందుకు సాగడం అంటే కత్తి మీద సాము లాంటిదే. అలాంటి తరుణంలో ఒక తెలుగు అమ్మాయి తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ని సొంతం చేసుకుంది. ఆ అమ్మాయి ఎవరో కాదు, Tejaswi Madivada. Tejaswi Ram Gopal Varma cinema ice cream లో అదిరిపోయే రేంజ్ లో అందాలు ఆరబోసి అందరి చూపు ఆమె వైపు పడేలా చేసుకోవడంలో సక్సెస్ అయింది. ఇప్పుడు తేజస్వి బిగ్ బాస్ 2లో సెలెక్ట్ అయి మరలా అందరి దృష్టిని ఆకర్షించింది. తేజస్వి హైదరాబాద్ కి చెందిన అమ్మాయి. 1991 జూలై 3న జన్మించింది. తండ్రి ఒక ఆర్మీ ఆఫీసర్, తల్లి చిన్నతనంలోనే చనిపోయింది. తేజస్వికి ఒక సోదరుడు ఉన్నాడు. తేజస్వి ఎప్పుడూ నటి అవ్వాలని అనుకోలేదు. అసలు ఆమె ఎప్పుడూ నాటకాల వైపు కూడా తొంగి చూసింది లేదు. జర్నలిజం అండ్ మాస్ కమ్యూనికేషన్లో గ్రాడ్యుయేషన్ చేశాక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఏ చేయాలని అనుకుంది. అయితే డిగ్రీ చివరి సంవత్సరంలో సినిమాలో అవకాశం రావడంతో సినీ రంగంలోకి ఎంటర్ అయిపోయింది. హార్ట్ అటాక్, అనుక్షణం, మనం, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు వంటి సినిమాలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ప్రస్తుతం బిగ్ బాస్ 2కి ఎంపిక అవ్వటంతో తనలోని అన్ని కోణాలను అభిమానులకు చూపించే అవకాశం వచ్చిందని చాలా సంబరపడిపోతుంది. ఈమెకు టాలీవుడ్లో నవదీప్ చాలా క్లోజ్ అట.
Please subscribe to Public Talk TV.
Please subscribe Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.